యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో అందరికీ వందనాలు. ఈ దినం వాక్య ధ్యానం యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 23వ వచనము. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలియున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే వాక్యాన్ని అందరము కూడా ఎంతగానో చదువుతూ ఉంటాము, లేదా ధ్యానిస్తూ ఉంటాము, అంతేకాకుండా చెబుతూ ఉంటాము. కానీ ఇక్కడ వాక్యం ఏమనుందంటే దాని ప్రకారంగా ప్రవర్తింపని వాడు, అంటే విన్న వాక్య ప్రకారంగా నడుచుకోని వాడు, అంటే వాక్యాన్ని అన్వయించుకోని వాడు, విన్న వాక్యాన్ని వదిలేసేవాడు కాక విన్న వాక్యాన్ని పట్టుకున్నవాడు, దాని ప్రకారం జీవించేవారు ఒకలా ఉంటే, ఎన్ని వాక్యాలు విన్నా కూడా దాని ప్రకారం ఎంత మాత్రం కూడా నడుచుకోకుండా ఉన్నవారి గురించి వాక్యం ఏం చెప్తుందంటే అద్దంలో తన ముఖాన్ని చూసుకునేవాడు. ఎందుకంటే అద్దంలో తన ముఖాన్ని చూసుకున్నవాడు ఎలా ఉంటుందంటే ఆ అద్దం ముందున్న ఆ 5-10 నిమిషాలు తన జుట్టు ఎలా ఉందో, తన డ్రెస్ ఎలా ఉందో చూసుకోగలుగుతాడు. ఆ తర్వాత కొంచెం పక్కకెళ్ళిపోతే అది ఎలాంటిదో, తన ముఖం ఎలా ఉందో, జుట్టు ఎలా ఉందో చూసుకోలేడు. అలాగే తన బ్రతుకును కూడా వాక్యం అనేటువంటి అద్దం ముందుకు తీసుకొచ్చుకుంటే ఆ యొక్క వాక్యం అనే అద్దంలో మన బ్రతుకు ఎలాగుందో దాన్ని సరి చేసుకోగలిగిన వారు మాత్రమే జీవితాన్ని మార్చుకోగలుగుతారు. అది దేవుని వాక్యాన్ని దేని దేనితో పోలుస్తున్నాడు, పరిశుద్ధ ఆత్మదేవుడు ఏ రకంగా రాయిస్తూ వచ్చారు అనేది మనం ఒకసారి గనక చూసుకున్నట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదే, రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణ ఆత్మలను కీళ్లను మూలుగులను విభాగించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించున్నది. అంటే ఒక దగ్గర వాక్యాన్ని అద్దంతో పోల్చిన పరిశుద్ధాత్ముడు ఇక్కడికి వచ్చేసరికి హెబ్రీ పత్రికలోకి వచ్చేసరికి పౌలు గారి ద్వారా ఏమనంటే ఖడ్గము అంటే కత్తితోటి, నిజంగా అంటారు కదండి, మాటతోటే ఒక వ్యక్తిని చంపొచ్చు అన్న విధంగా ఖడ్గము వాక్యం కూడా ఎలా పనిచేస్తుందంట, మన యొక్క శరీరమే కాదు, ఆత్మలోనే కాదు, కీళ్లలో, మూలుగుల్లో, హృదయముల్లో, తలంపుల్లో, ఆలోచనల్ని కూడా అది క్లీన్ చేసేంత, కట్ చేసేంత పవర్ఫుల్ కలిగినటువంటి ఖడ్గం వంటిది వాక్యము అనేసి చెబుతూ ఉన్నారంటే ఖడ్గము ఎంత పదునైందో వాక్యం కూడా అంతకంటే గొప్ప పదునైంది అని చెప్పేసి వాక్యము సెలవిస్తూ ఉందన్నమాట. అంటే వాక్యాన్ని ఏ రకంగా చూపిస్తున్నారు ఇక్కడ, వాక్యాన్ని ఏ రకంగా మనం అప్లై చేసుకోవచ్చు అంటే, వాక్యాన్ని మనం ఇంకా ఏ రకంగా చూడొచ్చు అంటే, మొదటి పేతురు 2వ అధ్యాయము 1వ వచనం చూస్తే, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణయు, అసూయయు, సమస్త దూషణ మాటలను మాని కొత్తగా జన్మించిన శిశువుని పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. అంటే వాక్యాన్ని ఏ రకంగా చెబుతున్నారు ఇక్కడ అనేసి అంటే పాలతో పోలుస్తూ ఉన్నారు. పాల వంటిది లేదా ఆహారం వంటిది వాక్యము అనేసి దేవుడు సెలవిస్తూ ఉన్నారు. అంటే ఒక పుట్టిన శిశువుకి పాలు పోయకపోతే ఎంత భయంకరమో, అప్పుడే రక్షణలోకి వచ్చిన ఒక వ్యక్తి కూడా వాక్యము లేకుండా, బైబిల్ చదవకుండా, ప్రార్థనలోకి రాకుండా తన జీవితాన్ని తను బలపరుచుకోలేరు. అంతేకాకుండా బలమైన ఆహారం ఎదిగే లెవెల్లోకి వచ్చేంత వరకు తను పాలు తప్పకుండా తాగాలి, తన రక్షణను కాపాడుకోవాలి అంటే తప్పకుండా. ఇదే పేతురు పత్రికలో మనము మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యములగు అక్షయ బీజం నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లుగా మిమ్ముని మీరు సత్యమునకు విధేయులవుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారయుండి ఒకరికొకడు హృదయపూర్వకంగా మిక్కటముగాను ప్రేమించుడి. ఏలయనగా సర్వ శరీరులు కూడా గడ్డిని పోలున్నారు, వారి అంతమంతయు గడ్డి పువ్వలే ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వు రాలును, అయితే ప్రభు వాక్యం ఎల్లప్పుడూ నిలుచును. ఇక్కడ వాక్యం ఎలా ఉంది అనేసనంటే అక్షయ బీజంగా ఉంది, ఆహారంతో ఉంది. అంటే క్షయమైనవి అనేసనంటే తెలుసు కదండి, పాడైపోయేవి. కానీ అక్షయమైనది అంటే ఎన్నటెన్నటికి కూడా అంతము కానటువంటిది వాక్యం కదా. భూమి ఆకాశం గతించినా కూడా ఆయన వాక్యం సున్నా కాని పొల్లైనా తప్పిపోదనేసి వాక్యం మనకి సెలవిస్తూ ఉందన్నమాట. మనం అదే విధంగా చూసుకుంటే ఒకవేళ మనము దావీదు రాసిన కీర్తనలు 33వ అధ్యాయము 4వ వచనం, యెహోవా వాక్యం యథార్థమైనది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన వాక్యం ఎలా ఉంది అని చూస్తే యథార్థమైనది. యేసయ్య యథార్థమైన వాడు, సత్యవంతుడు. వాక్యమే యేసయ్య కాబట్టి ఆయన వాక్యము యథార్థంగా కనిపిస్తూ ఉంది కాబట్టి ఆయన యథార్థంగా మనకి కనిపిస్తూ ఉన్నారు. అలాగే కాకుండా కీర్తన గ్రంథంలోనే మరి దావీదు గారు వాక్యాన్ని బట్టి ఇంకొక మాట కూడా రాయడము జరిగింది.
అదేంటో చూసినట్లయితే 119వ దావీదు కీర్తన 105వ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే ఒకసారి, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. అవునండి, మనం గాఢాంధకారంలో వెళ్తూ ఉన్నా కూడా కష్టాలు, నష్టాలు, అవమానాలు, నిందలు, భయంకరమైన వ్యాధిలో వెళ్తున్నా కూడా ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతూ ఉంటామో ఆ వాక్యము మన లోపల జీవాన్ని కలిగిస్తూ ఉంటుంది. నిజంగా వెలుగును కలిగిస్తూ ఉంటుంది. అపవిత్రతతో కూడిన చీకటినంతా తోలివేసి వెలుగుతో నింపుతూ ఉంటుంది మన దేహాన్ని. తప్పకుండా తప్పకుండా ఆయనకు ఆ శక్తి ఉంది. దేవుని వాక్యానికి ఆ యొక్క శక్తి ఉందని నిజంగా దేవుడు చాలా గొప్పవాడు. ఆయన వాక్యం ఏ రకంగా ఉంది అని మనము ఒక్కొక్క అంశంగా చూసుకున్నట్లయితే మనకి అద్భుత రీతిగా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉన్నారు. మనం ఒకసారి యిర్మీయా గ్రంథం 23వ అధ్యాయంలో కూడా వచ్చినట్లయితే మనం ఒకసారి ఇక్కడ 28వ వచనాన్ని చదువుతుంటే, కల కనిన ప్రవక్త ఆ కలను చెప్పవలెను, నా వాక్కు ఎవని కుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను. ధాన్యముతో చెత్తకు ఏమి సంబంధము? ఇదే యెహోవా వాక్కు. ఆయన వాక్యము దేనితో సాదృశ్యమంట? ధాన్యముతోటి చెత్తకు పని లేదంట. అంటే ధాన్యాన్ని చెత్తని మనం వేరు చేసి చెత్తను కాల్చేస్తూ ఉంటాము. అంటే అగ్నికి సాదృశ్యంగా కనిపిస్తూ ఉంది. అక్కడే కింద వచనంలో చూస్తే ఆయన వాక్యం అంట సుత్తిలా పనిచేస్తూ ఉందంట. బండల్ని పగల కొట్టే సుత్తిలా పనిచేస్తుంటే బండబారిపోయిన మనస్సులను, క్రూరమైన దొంగల్ని, లేదా భయంకరమైన మంత్రగాళ్ళ హృదయాలను, భయంకరమైనటువంటి లోకాశలో ఉన్న వ్యక్తుల హృదయాలు పగల కొట్టి మాంసపు హృదయాలుగా మార్చి వారిని గొప్ప సేవకులుగా మార్చి అటువంటి శక్తి కలిగిన వాక్యాన్ని మనము పట్టుకునున్నామని నిజంగా దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడికి అసాధ్యమైందంటూ ఏది లేదు. ఇక్కడ వాక్యానికి, దేవుని వాక్యంలోని పోలికల్ని మనం ఇప్పుడు గమనించినట్లయితే ఆయన వాక్యము అద్దంలా పనిచేస్తుంది. అద్దం ఎంత క్లియర్ కట్గా మన ముఖం మీద చిన్న మచ్చను కూడా గమనిస్తూ కనిపిస్తూ ఉంటుందో అద్దం మనల్ని క్లియర్గా గమనిస్తుంది. ఆ గమనించింది అద్దంలో మనకి రిఫ్లెక్ట్ అవుతుంది, చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా నిజంగా మనం వాక్యాన్ని ఎప్పుడు శ్రద్ధగా చదువుతూ ఉంటామో అప్పుడు తప్పకుండా మనలో ఉండే మైనస్ పాయింట్లు కావచ్చు, చిన్న కోపం కావచ్చు, చిన్న అసూయ కావచ్చు, అన్నిటిని మనకు చూపించేటువంటి శక్తి కలిగింది వాక్యము. అలాగే కాకుండా చాకలి వాడి సబ్బు వంటిదని కూడా వాక్యం సెలవిస్తూ ఉంటుంది కదండి. అంటే మురికిని కడిగేసేటువంటి వాక్యంగా కనిపిస్తూ ఉంది. ఎలా ఉందంటే ఇంకా ఖడ్గం వంటిది, మనలో ఉన్న పాపాలను శాపాలను కట్ చేసేస్తుంది, ఎక్కడికక్కడ కోసేసేటువంటిది అనమాట. అగ్ని వంటిది, అపవిత్రతను కాల్చేసేటువంటి వాక్యము, అపరిశుద్ధతను కాల్చేసేటువంటి వాక్యము కదండి. మనకి యెషయా పెదవులను కాలుస్తారు వచ్చి దూతగారు కదండి, తన పెదాలను పవిత్రపరుస్తూ ఉంటారు. అంటే మనల్ని పవిత్రపరిచే అగ్ని పరిశుద్ధాత్మ అగ్ని.
వాక్యానికి సాదృశ్యంగా కనిపిస్తూ ఉంటుంది. బండ లాంటి మూర్ఖపు హృదయాల బండలు, హృదయపు బండలు పగలకొట్టి వారిని మాంసపు హృదయాలుగా మానవ స్వభావముతో నింపి వారిని గొప్ప గొప్ప వ్యక్తులుగా మార్చేసినటువంటి వాక్యం కనిపిస్తుంది. దీపంతో పోల్చుకున్నాం కదండి వాక్యాన్ని. ఎంత చీకట్లో కదండి, చీకటి అంధకార జలాలపైన కదండి, గాఢాంధకారపు స్థలాలపైన కూడా ఆయన వెలుగు ప్రకటిస్తూ ఉందంట. ఆయన వెలుగు ప్రజ్వలిస్తూ ఉంది. దీపము వెలగాలి. మనలో నిజంగా మనం వెలిగించబడిన వారమైతే మన వెలుగు ఇంట్లో కనిపించాలి, బయట కనిపించాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. ఆయన వాక్యం పాల వంటిది, ఆహారం వంటిది, బలమైన పోషకం వంటిది ఆయన వాక్యం మనకి. ఆయన వాక్యం విత్తనం వంటిది. ఎప్పుడైతే కరెక్ట్గా మన హృదయం దున్నబడిన స్థలంలో ఎప్పుడైతే వాక్యమైన విత్తనం పడుతుందో ఆ తప్పకుండా ఫలించడమే కాకుండా చక్కటి ఫలాలు ఇచ్చి దేవుడి ముందు నిలబడే వారంగా మనం ఉంటామన్నమాట. మలాకి 3:2 చూస్తే ఆయన వాక్యం అంట చాకలి వాడి చేతిలో సబ్బు వంటిదని గమనిస్తూ ఉన్నాం మనం. అంటే చాకలి వాడు ఏ రకంగా భయంకరమైన మురికి బట్టల్ని శుభ్రంగా ఉతుకుతాడో, జాడిస్తాడో, ఆ రకంగా మనలో ఉన్న మురికంతా, పాపమంతా, శాపమంతా పోయేలాగా ఈ వాక్యం అనే సబ్బుతో మనల్ని కడుగుతానంటున్నాడు. దేవుడికి మహిమ కలుగునుగాక కదండి. ఈ రకంగా ఆయనలో ఉన్నటువంటి యథార్థత మీ ముందు ఈ రోజు నేను దేవుడి వాక్యాన్ని ఏ రకంగా పరిశుద్ధాత్ముడు పోలికలతో పోల్చి చూయించాడో అవన్నీ మీ ముందు పెట్టానండి. నిజంగా నేను ఈ దినాన అవన్నీ కూడా మనం పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడిన వారమే వాక్యాన్ని అనుదినము మనలో నింపుకుంటా ఉంటాము. ఆహారంలాగా, మన మార్గాలకు వెలుగులాగా, మన శరీరానికి అద్దంలాగా కదండి, నుసుటిన బాసికంగా కూడా వాక్యాన్ని కట్టుకోమని సెలవిస్తూ ఉంటాడు ఇది పరిశుద్ధ ఆత్మదేవుడు. కాబట్టి ఆ రకంగా వాక్యాన్ని మన జీవితంలో అప్లై చేసుకుని అనేకులకు మాదిరిగా మనం మారాలని, అనేకులకు దీపంగా మారాలని, అనేకులను మన ప్రవర్తన చేత మార్చువారిగా మనం అందరం మారాలని ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు మనందరి వినికిల్లో దీవించునుగాక. దేవుడికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, గడిచిన దినమంతా కాచి కాపాడినందుకు స్తోత్రమయ్యా. గత రాత్రి గడిపి ఉదయకాలం మమ్మలను సజీవులు లెక్క నడిపించిన వాడా స్తోత్రం. ఇదిగో ఈ దినమునైనా ప్రాణాత్మ దేహాలతో మీకు లొంగిపోతున్నామయ్యా. ఇది మీ వాక్యాన్ని ప్రభా ఆహారముగాను, మాకు దీపముగాను అయ్యా, మాకు అద్దముగాను దేవా దేవా మాకు నైనా సబ్బుగానైనా అయ్యా నా తండ్రి యేసే హిస్సోపు వల్లే ప్రభా, అయ్యా బాసికం వల్లే ప్రభా, మేము నీ వాక్యాన్ని మా శరీరాలపై, మా ఆత్మపై, మా తలంపులపై, మా హృదయంపై, మా మూలుగులపైనైనా అప్లై చేసుకుంటూనైనా అనేకులకు ఏ రకంగా మేము మాదిరిగా ఉండాలో తండ్రి అయ్యా నాతో మాతో మీరు మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు ప్రభా. విన్న ప్రతి కుటుంబాన్ని మీరు బహుగా దీవించండి, బహుగా ఆశీర్వదించండి. ఏ కుటుంబంలో అనారోగ్యం ఉందో ప్రభా, మీ వాక్యాన్ని చదువుతుండగా స్వస్థత కలుగునుగా యేసునామంలో అయ్యా మీకు స్తుతులు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయనా. దేవా మీకు స్తుతులయ్యా. ఎప్పుడైతే వాక్యాన్ని చదువుతూ చదువుతూ వచ్చారో నా ప్రభా యేసయ్యా నాయనా తండ్రి దేవా యేసయ్య భయంకరమైన క్యాన్సర్ రోగాల నుంచి స్వస్థత ఇచ్చిన దేవుడోనైనా, వాక్యాన్ని చదువుతూ ఉండగానే నా ప్రభా నైనా అయ్యా యేసయ్య ప్రాణాత్మ మూలుగుల్లో స్వస్థత ఇచ్చిన దేవానికి స్తోత్రములు ప్రభా. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ముట్టండి నాయన, స్వస్థపరచండి అయ్యా. ఈ దినాన్ని నుంచైనా వారి వాక్యాన్ని చదువుటకు ప్రేరేపించండి నాయన. అనుదినం వాక్యం చదవకుండా ఆహారం తినకుండా ఉండే శక్తిని వారికి అనుగ్రహించండి అయ్యా. నిగ్రహ శక్తిని దయచేయండి అయ్యా. మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి, మీరు కృప చూపించండి దేవా. ఈ దినంనైనా విన్న వాక్యాన్ని మా జీవితాల్లో ఫలింపజేసిన ఆయన మీ మహిమకే మమ్మల్ని వాడుకోమనయ్యా. కొద్ది విన్నపాలు పాసన్నిధికి చేర్చుకోమని ఈ దినమంతా మీ శాశ్వతమైన కృపను మాకు తోడుగా ఉంచినైనా మా ద్వారా మహిమకంత ప్రభావాలు పొందుకోమని యేసే నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభును ప్రియరక్షకుడిని యేసే మహాకృప ఈ దినం మనందరికీ తోడు ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.